హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా టైం టైం వచ్చి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇంకా మార్నింగే మా బాబు అయితే ఫైవ్ థర్టీ కల్లా లేచేసాడు చిన్నోడు. సో ఇంకా వాళ్ళు లేచినందువల్ల నాకు కూడా నిద్ర పట్టలేదు. సో ఇంకా మా పెద్ద బాబు అయితే ఇంకా పడుకొనే ఉన్నాడు. అండ్ అండ్ ఇంకా స్కూల్స్ అవేమీ లేవు కాబట్టి సో ఇంకా లేట్గానే లేస్తాడు. ఇంకా వాడికి డ్యాన్స్ స్కూల్ వచ్చి టెన్ ఓ క్లాక్ ఉంది. సో ఇంకా నైన్ కల్లా లేపి నేను రెడీ చేసి పంపిస్తాను. అండ్ ఇంకా టెన్ థర్టీకి వచ్చి మా అబ్బాయికి, చిన్న బాబుకి అయితే స్పీచ్ థెరపీ క్లాస్ ఉంటుంది. సో ఇంకా అప్పుడు దాకా అయితే ఇంకా పడుకొని ఉంటారు. నైన్కి లేచి లేపుతాను ఇద్దరిని. అండ్ ఇంకా మా సన్నీ అయితే మార్నింగే లేచి ఇంకా బాల్కనీలోకి వెళ్ళి చూస్తుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంక నేను మార్నింగే టీ పెట్టేశాను, ఇంకా టీ తాగుతూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ లేచినగానే నేను ఫస్ట్ చేసే పని అయితే ఇంకా టీ తాగుతాను. టీ తర్వాత నెక్స్ట్ ఇంకా నేను ఫిష్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఫిష్కి ఫీడ్ వేసేసి ఇంకా అక్కడే కూర్చొని చూస్తూ ఉంటాను. నా టీ టైం అంతా అక్కడే ఉంటుంది మార్నింగ్. అండ్ మీ అందరికి చెప్పడం మర్చిపోయాను ఇంకో విషయం ఏంటంటే, నేను హౌస్ చేంజ్ అయ్యాను కదండి, షిఫ్ట్ అయ్యాను కదా. సో అవి అప్పుడు నేను అక్వేరియం బాక్స్ కూడా ఇంకా చాలా కేర్ఫుల్గానే తీసుకొచ్చుకున్నాను. బట్ అయినా కూడా ఒక టూ ఫిషెస్ అయితే చనిపోయాయి. అవి కూడా షార్క్స్ చాలా, అవైతే నాకు టూ ఇయర్స్ నుంచి ఉన్నాయి. నేను ఫిష్ ట్యాంక్ కొన్నప్పటి నుంచి ఉన్నాయి. సో అవైతే ఇంకా నేను చాలా కేర్ఫుల్గా నేను కారులోనే తీసుకొచ్చుకున్నాను. నాతో పాటే చాలా జాగ్రత్తగా తీసుకొచ్చుకున్నా కూడా అవి ఆ రోజంతా బాగున్నాయి, మార్నింగ్ చనిపోయాయి. సో ఇంకా ఆ ఫిష్ ట్యాంక్ చూస్తుంటే చాలా వెల్తీగా అనిపిస్తుంది. సో ఇంకా నేను మళ్ళీ ఆ ఫిష్లు అయితే కొనాలి. అండ్ ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఉన్నాయి కదా అవేను, ఇప్పుడు అవి పెద్ద ఫిష్లుగా చాలా పెద్ద సైజ్ అయ్యాయి. White colour black colour sharks అయితేను. అండ్ ఇంకా నెక్స్ట్ తెచ్చుకోవాలి అలాంటివి. అండ్ ఇంకా ఇవి ఫోటో ఫ్రేమ్స్, రాధాకృష్ణుల ఫ్రేమ్స్ అయితే ఇంకా నేను ఇక్కడ పెట్టేశాను. ఇవి నేను మనకి తిరుపతి నుంచి తీసుకొచ్చుకున్నాను, అక్కడనే కొన్నాను. అండ్ ఇవి అయితే డీమార్ట్స్లో కొన్న ఫ్రేమ్స్, ఇవి కూడా స్టిక్ ఆన్ చేశాను. అండ్ ఇవి బెల్స్, ఇంకా ఇవన్నీ నేను సైడ్ హాల్లో అయితే సర్దేసుకున్నాను. అండ్ ఇవైతే ఫొటోస్ నేను ఇప్పటికి టూ హౌసెస్ చేంజ్ అయినా కూడా నేను ఇవి జాగ్రత్తగా, అంటే ఇవి మనకి గమ్మేసి అంటించాలి. సో నేను కేర్ఫుల్గా తీసుకొని అక్కడ ఆ హౌస్లో కేర్ఫుల్గా తీసుకొని మళ్ళీ జాగ్రత్త చేసి మళ్ళీ ఇక్కడ అంటించడం అలా జరుగుతూ ఉంది. ఇవైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను నేను. ఇలా మెమొరీస్ బాగుంటాయి కదా. మా అబ్బాయి చిన్న బాబుకి ఫ సెకండ్ ఇయర్ బర్త్డే అప్పుడు తీసిన ఫొటోస్ అనుకుంటా. ఇవి చూసింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంకా పెద్ద పెద్ద ఫొటోస్కి అయితే సీరలు కొట్టేశాను. అండ్ ఇంకా చిన్నవి ఉంటాయి కదా ఈ సాయిబాబా అలాంటి వాటికైతే నేను పెద్ద ఫ్రేమ్స్ కాబట్టి వాటికి సీరలు కొట్టి అంటించాను. అండ్ చిన్న వాటికైతే డీమార్ట్ నుంచి తెచ్చిన హుక్స్ అయితే పెట్టేశాను. అండ్ ఇంకా బుద్ధుడు అయితే ఇటు సైడ్ ఫిష్ ట్యాంక్ పక్కనే ఉంది. అండ్ ఇంకా ఈ ఫిష్ ఏంటి అనుకుంటున్నారా, ఇది పండుకప్ప అంటండి. ఇది నేను గోదావరి సైడ్ దొరుకుతుందంట. మా హస్బెండ్ తీసుకొచ్చి దీన్ని కర్రీ చేయమన్నాడు. సో ఇంకా అమ్మ అయితే ఒకసారి కర్రీ చేస్తానని చెప్పి ఇంకా చేస్తూ ఉంది.
అండ్ ఇంకా నేనైతే రొయ్యలు తెచ్చుకున్నాము. సో రొయ్యలు కర్రీ చేద్దామని చెప్పి నేను ఇంకా నా స్టైల్ ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంకా ఫస్ట్ అయితే రొయ్యలు ఇంకా వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇంకా సాల్టు, కారము, పసుపు మూడు యాడ్ చేసి పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంకా మూడు యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంకా మా అమ్మ అయితే ఇంకా ఫిష్ కర్రీ చేసేసింది. సో ఇది ఇంకొక స్టవ్ మీద అయితే ఇది ఫిష్ పులుసు అయితే తయారవుతుంది. అండ్ నేను ఇంకో స్టవ్ మీద ఇంకో పాన్ పెట్టేసి అండ్ ఇంకా అండ్ ఇంకా పాన్ హీట్ అయినాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని. అండ్ ఇంకా ఒక మీడియం సైజ్ త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ చిన్నవిగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అండ్ కరివేపాకు కూడా తీసుకున్నాను. అండ్ ఇంకా కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మనం ఆనియన్స్ వేపేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత కరివేపాకు కూడా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఇంకా అల్లం పేస్ట్ ఉంటుంది కదా, ఇంకా అల్లం పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా అల్లం పేస్ట్ మనకి పచ్చి వాసన పోయిందాకా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బాగా దగ్గర అయిన తర్వాత మనం ఇంకా నెక్స్ట్ ఇంకా మనం పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. అండ్ ఇంకా దీంట్లో మనం కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ వాటర్ కానీ వేసామనుకో ఆల్రెడీ రొయ్యల్లో నుంచి మనకి వాటర్ చాలా దిగుతుంది. సో ఇంకా మనం ఎక్కువ వాటర్ అయిపోతుంది. అండ్ ఇంకా కొంచెం అండ్ ఇంకా ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా మనము బాగా ఇంకా ఫ్రైగా చేసేసుకొని దగ్గరకు అయిన దాకా బాగా మన స్టవ్ మీదే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది నేనైతే గ్రేవీ టైప్ చేస్తున్నాను, మరీ ఎక్కువ గ్రేవీ కాకుండా కొంచెం ఫ్రైగా మీడియంగా చేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఇలా మనకి చాలా టైం పడుతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా రొయ్యల్లో నుంచి వాటర్ వచ్చిందాక మనం బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇంకా పక్కనైతే ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా నా నేను చేసే రొయ్యల కూర అయితే ఇంకా లాస్ట్కి ఫైనల్కి వచ్చేసింది. అండ్ ఇంకా లాస్ట్ ఫ్లేవర్ కోసం ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా దించేసుకుంటే సరిపోతుంది. చా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా మా హస్బెండ్ మా అబ్బాయి కోసం మిల్క్ షేక్ చేశాడు. అదేను మ్యాంగో మిల్క్ షేక్ అంట. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను ఈసారి అయితే రికార్డ్ చేయలేదు ఎలా తయారు చేశాడు అనేది. ఫస్ట్ టేస్ట్ చేసి చూద్దామని చెప్పి టేస్ట్ చేశాను. చాలా బాగుంది, మంచి సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. మంచి ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఈసారి ఎప్పుడైనా మా వారు చేసేటప్పుడు రికార్డ్ చేసి మీకు చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకా నేనైతే షరబత్ నేను మొన్న రిలయన్స్ వెళ్ళినప్పుడు నేను షరబత్ కొనుక్కున్నాను. ఇంకా షరబత్ ఒకసారి ఇంట్లో తయారు చేద్దామని చెప్పి. అండ్ ఇంకా నేను పక్కనైతే ఇంకా సబ్జాలు నానబెట్టుకున్నాను. ఇంకా సబ్జాలు నానబెట్టుకొని అండ్ ఇంకా సబ్జాను ఒక నిమ్మకాయ తీసుకొని ఇంకా మొత్తం అయితే షరబత్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు నా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇవన్నీ ఇవన్నీ మొత్తం అయితే నా హ్యాండ్ బ్యాగ్స్. ఇవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఈ బ్యాగ్ చూడండి, ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది. అండ్ దీంట్లో బ్లూ ఉండింది, బ్లాక్ ఉండింది, చూస్ చేసుకున్నాను. ఇది ఇలా ఉంది కదా, దీని మీద వర్క్ కూడా, అంటే ఇది చమ్కీలు ఇలా డిజైన్ గా కూడా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది కదా చూడటానికి. అండ్ ఇది ఇలా ఉంది కదా, చిన్నదిగా ఉంది కదా, ఇది ఎక్స్టెండ్ కూడా అవుతుంది. ఇది చిన్నదిగా యూస్ చేసుకోవచ్చు, లేదు కొంచెం బట్టలు మనకి ఏదైనా బట్టలు కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా ఒక జత కూడా బట్టలు పడతాయి, అంత బిగ్ సైజ్గా ఉంటుంది ఇది. అండ్ ఇది మనకి ఎక్స్టెండ్ కావాలంటే ఫస్ట్ ఇక్కడ చిప్స్ ఉంటాయి, ఈ చిప్స్ తీసుకొని మనం ఇక్కడ కొంచెం వెడల్పు అవుతుంది. ఇట్లా టూ సైడ్స్ జిప్స్ ఉన్నాయి, ఇలా టూ సైడ్స్ మనకి ఎక్స్టెండ్ అవుతుంది. ఇది కొంచెం మీడియం, స్మాల్ నుంచి మీడియం వస్తుంది. ఇంకా లార్జ్ కావాలంటే ఇక్కడ మనకి ఇలా బటన్స్ ఉంటాయి, ఈ బటన్స్ కూడా ఇప్పేసామనుకోండి ఇలా ఇంకా ఎక్స్టెండ్ అయిపోతుంది. చూసారా ఎంత పెద్ద హ్యాండ్ బ్యాగ్ అయిపోయిందో, అంటే స్మాల్ నుంచి బిగ్ సైజ్కి వెళ్ళిపోతుంది ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే. చాలా మనకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఒక జత బట్టలు వెళ్ళి పెట్టుకుని వెళ్ళడానికి కూడా సరిపోతుంది. అండ్ ఇంకా చిన్నపిల్లలు వాళ్ళు ఉండే వాళ్ళు ఇంకా పాల పాల డబ్బాలు అండ్ ఇంకా డైపర్స్ వైప్స్ అన్నీ క్యారీ చేయడానికి ఒక మినిమం చిన్న సైజ్ బ్యాగ్లా మనకి యూజ్ అవుతుంది. నాకు ఇది చాలా యూస్ఫుల్, ఇది బాగా నచ్చింది. ఈ హ్యాండ్ బ్యాగ్ చూసారా, ఇది కలంకారీ మోడల్, కలంకారీ మోడల్ డిజైన్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది కదా. అండ్ ఇది నార్మల్ బ్యాగ్ ఏను, అంటే ఎక్స్టెండ్ ఏమవుతుంది నార్మల్గా కొంచెం మినిమం మనకి హ్యాండ్ బ్యాగ్ సరిపోతుంది. ఇలా నార్మల్గా టూ జిప్స్ ఇచ్చారు, లోపల సీక్రెట్ పాకెట్ ఏమి ఇవ్వలేదు అండ్ వెనక ఇచ్చారు. అండ్ ఇంకా లోపల రాలేదు కదా, ఇంకా పాకెట్ ఇక్కడ మన కాయిన్స్ అలా పెట్టుకోవడానికి ఇక్కడైతే వచ్చింది. ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా రీసెంట్గా తీసుకున్నాను, చాలా బాగుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ చూడండి, ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఇంకా నెక్స్ట్ ఈ హ్యాండ్ బ్యాగ్ లోపలైతే ఒక ఒక జిప్పే ఉంది, బ్లాక్ కలర్ ఉంది, బ్లాక్ కలర్ మీద బ్రౌన్ కలర్ ఇచ్చారు. అండ్ ఇంకా లోపల ఒక జిప్పే ఉంది, ఇంకా ఓన్లీ ఒకటి బిగ్ సైజ్ లోపల ఇచ్చేసారు. ఇంకా తర్వాత ఇంకేం లేవు ఇంకా లోపలైతే జిప్స్ కానీ అలాంటివి, ఓన్లీ ఒకటే. అండ్ ఇంకా ఇదైతే ఇంకా నార్మల్గా ఏదైనా నేను ఒకదాన్ని బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా సింపుల్గా తీసుకెళ్ళడానికి అయితే ఉంటుంది. ఇలా ఇక్కడ మనకి ఇవి ఇచ్చున్నారు పట్టుకోవడానికి గ్రిప్స్. అండ్ ఇంకా చిన్నగా హ్యాండ్ ఇలా చేతితో పట్టుకోవడానికి హ్యాండ్ బ్యాగ్ మోడల్గా ఇలా ఇచ్చున్నారు. చిన్న ఇది వచ్చి ఈ హ్యాండ్ వచ్చి ఇది ఇంకో హ్యాండ్ బ్యాగ్, ఇది కూడా మనకి ఒక్కరే వెళ్ళడానికి అలా యూజ్ అవుతుంది. ఇంకా అన్ని పట్టవు, సింపుల్గా మనం ఎక్కడికైనా వెళ్ళడానికి వన్ డే జర్నీకి అలాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ లోపల ఒక పాకెట్ ఇచ్చున్నారు.
అండ్ ఇంకోటి ఇచ్చున్నారు. ఇట్లా రెండు ఉన్నాయి. ఇక్కడ పైన అయితే ఫ్లవర్ డిజైన్ ఇచ్చున్నారు. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది చూడడానికి. నాకైతే ఈ హ్యాండ్ బ్యాగ్ నచ్చింది. అసలు నేను యాక్చువల్గా బ్లాకే ప్రిఫర్ చేస్తాను కదా, అందువల్ల నాకు బ్లాక్లో హ్యాండ్ బ్యాగ్ అంటే చాలా ఇష్టము. కానీ అన్ని కలర్స్ వాడితేనే బాగుంటుంది. సో ఈ హ్యాండ్ బ్యాగ్ మనకి ఇలా హ్యాండ్తో గ్రిప్గా పట్టుకోవడానికి ఉంటుంది, లేదంటే ఇలా మొత్తం మనం తగిలించుకోవడానికి ఫుల్గా ఫుల్ లెంత్ అయితే ఇచ్చున్నారు. అడ్జస్టబుల్ కూడా ఉంది, షార్ట్ వస్తుంది ప్లస్ స్మాల్ వస్తుంది, లేదంటే హ్యాండ్తో పట్టుకోవడం. ఇలా త్రీ ఆప్షన్స్ అయితే ఈ బ్యాగ్ ఉన్నాయి. ఈ బ్యాగ్ చూసారా, ఇది కొంచెం ఇది కూడా చాలా బాగుంటుంది హ్యాండ్ బ్యాగ్. లోపల ఒక పాకెట్ ఇచ్చున్నారు అండ్ ఇక్కడ సైడ్ కూడా ఇచ్చున్నారు. అండ్ ఇంకా మళ్ళీ పైన కూడా ఇచ్చున్నారు పాకెట్ అనేది. ఇక్కడ మనం ఏదైనా కాయిన్స్ పెట్టుకోవడానికి వాటికి ఉంటుంది. ఇది స్లింగ్ బ్యాగ్ అంటారు దీన్ని. ఈ స్లింగ్ బ్యాగ్ మనం ఇలా ఇలా వేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా మనం ఇలా పైనుంచి ఇలా వేసుకొని ఇలా సైడ్కి ఇలా పెట్టుకొని వెళ్ళచ్చు. ఇంకా బైక్స్ మీద డ్రైవింగ్ అప్పుడు ఇలా మనం ఇలా తగిలించుకుంటే కొంచెం పడిపోకుండా బైక్ మీద మనకి సేఫ్టీగా ఉంటుంది. దీన్ని sling bag sling bag model ఇది. ఇది నేనైతే ఎక్కువ యూజ్ చేస్తాను ఇది, ఎందుకంటే డ్రైవింగ్ అప్పుడు మనకి కంఫర్ట్గా ఉంటుంది కదా, సో అందుకనైతే ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను. హ్యాండ్ బ్యాగ్ ఇది ఒక చిన్నది, అంటే ఏదైనా ఒక ఫోన్స్ ఫోన్స్ పెట్టుకోవడానికి, ఎలా కొంచెం మనీ మనీ పెట్టుకోవడానికి అట్లా పాకెట్స్ అయితే ఎక్కువే ఇచ్చున్నారు. ఇలా లోపల ఏదైనా కార్డ్స్ పెట్టుకోవడానికి ఇలా జిప్పు. అండ్ ఇది ప్రెసెంట్ యూజ్ చేస్తున్నాను, అందుకే ఎన్ని ఉన్నాయి దీంట్లో. అండ్ ఇక్కడ చిన్న చిన్న కాయిన్స్ పెట్టుకోవడానికి వాటికి ఇచ్చున్నారు. ఇంకా వెనక్కి కూడా ఇచ్చున్నారు. ఇది కొంచెం అది అంటే ఇక్కడ మనకి గమ్ ఉండింది, అది మా బాబు ఇలా లాగేయడం వల్ల పోయింది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా స్లింగ్ స్లింగ్ బ్యాగ్ మోడలేను. ఇది స్లింగ్ బ్యాగ్ మోడలే ఇది కూడాను. ఇలా సైడ్కి వేసుకో, ఇలా నార్మల్గా వేసేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఇలాగా ఇందాక చూపించాను కదా అలా సైడ్కి వేసేసుకోవచ్చు. ఎక్కువ నేను ఇప్పుడు స్లింగ్సే యూస్ చేస్తున్నాను ఈ బ్యాగ్స్ అన్నీను. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది కదా కదా ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఏదైనా పార్టీ వేర్కి వెళ్ళడానికి పార్టీ వేర్కి వెళ్ళడానికి చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే ఇంకా అదిరిపోతుంది. ఇవన్నీ చమ్కీలు ఉన్నాయి కదా, వీటన్నిటి వల్ల బాగా మెరుస్తూ చాలా సింపుల్గా ఇలా పట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇది కూడా కొంచెం ఇలా చైన్ మోడల్ ఇచ్చారు. కొంచెం ఇది అంటే నా దగ్గర చాలా రోజుల నుంచి ఉంది, అందుకని ఇది కలర్ అయితే ఇలా కొంచెం పోయింది. యాక్చువల్గా ఇది కూడా గోల్డ్ కలరు. ఇది ఇలా సింపుల్గా ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు పార్టీకి. అండ్ ఇంకా లోపలైతే చూసారా ఒకే ఒక పాకెట్ వచ్చింది, ఒకటే ఒక లోపల. ఇది సింపుల్గా మనం చెప్పాను కదా ఏదైనా సింపుల్గా వెళ్ళడానికి యూజ్ అయ్యేది. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఈ హ్యాండ్ బ్యాగ్ చూసారా? ఇదైతే నేను ఎప్పుడు ఎప్పుడు కొన్నానో చాలా, అంటే ఇది టూ త్రీ ఇయర్స్ అయింది కొని. ఇదైతే చాలా లెదరు, అంటే చాలా ఇది లెదర్ హ్యాండ్ బ్యాగ్ కదా, చాలా క్వాలిటీ ఉంది. అసలు ఎలాగో కొంచెం కూడా పోలేదు. ఇది చాలా కాలం నుంచి, ఇది టూ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇట్లా ఫస్ట్ కొన్న స్లింగ్ బ్యాగ్ అయితే ఇదే నేను కొన్నది ఫస్ట్. దీని తర్వాత ఇంక నెక్స్ట్ స్లింగ్ బ్యాగ్స్ నచ్చి నేను తీసుకున్నాను. ఇది ఇక్కడ ఒక లోపల ఒక పాకెట్ ఇచ్చున్నారు, అండ్ ఇంకా లోపల ఇంకోటి, అండ్ ఇంకా పైన మళ్ళీ టూ ఇచ్చున్నారు. చాలా బాగుంది. ఇంకా సేమ్ అలాగే సింపుల్గా వెళ్ళడానికి ఇది. అంటే ఇంత ముందు రోజుల్లో నేను మా మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు నాకు హ్యాండ్ బ్యాగ్స్ పెద్ద పెద్ద సైజెస్ కావాల్సి వచ్చేది. ఎందుకంటే వాళ్ళకి పాల డబ్బాలు, ఇంకా వైప్స్, డైపర్స్ అలాంటివి తీసుకెళ్ళడానికి పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ అయితే వచ్చి ఇంకా అంత ఇప్పుడేం పిల్లలు పాలు అవన్నీ తాగట్లేదు కాబట్టి ఇంక మనకి వాళ్ళు ఫుడ్ తింటున్నారు కాబట్టి మనకి చిన్న బ్యాగ్స్ సరిపోతాయి క్యాష్ పట్టుకోవడానికి, ఫోన్కి వాటికి. అందుకని ఎక్కువగా ఇంకా స్మాల్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఈ బ్యాగ్ అయితే రీసెంట్గా తీసుకున్నాను ఈ మధ్య, ఒక వన్ మంత్ వన్ మంత్ కూడా కాదు, ఒక టూ డేస్ త్రీ డేస్ అయ్యింది బ్యాగ్ తీసుకొని. ఇది కూడా నాకు నచ్చింది మోడలు, సో ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. అండ్ దీంట్లో అయితే అసలు ఎక్కువ ఏం లేదు, మొత్తం ఒకటే ఒక జిప్ ఇచ్చున్నారు. జిప్ కూడా లేదు, జస్ట్ ఇలా నార్మల్గా ఇచ్చేసారు. జస్ట్ ఏదైనా ఫోన్ అలా పెట్టుకొని క్యాష్ పెట్టుకొని తీసుకెళ్ళడాను. ఇదైతే నాకు ఎందుకు నాకు ఇది చూసిన కానీ నచ్చింది. సో కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది, సో నేనైతే తీసేసుకున్నాను. రీసెంట్గా డిమార్ట్స్ రీసెంట్గా రిలయన్స్ ట్రెండ్కి వెళ్ళినప్పుడు సన్ స్క్రీన్ లోషన్ కొంటే దానికి ఇచ్చారు ఈ బ్యాగ్. బట్ ఇది ఏదైనా ఉంటుంది కదా బయటకు వెళ్ళేటప్పుడు అని చెప్పి ఉంచుకున్నాను బ్యాగ్ అయితేను. ఇది కూడా ఒక వన్ వీక్ అయింది బ్యాగ్ తీసుకొని. నెక్స్ట్ ఇదైతే ఇంకా మనకి వ్యాలెట్, ఇది మనకి బ్లాక్ కలర్ వ్యాలెట్ అయితే ఇదైతే నేను కూడా ఇది తీసుకొస్తే ఇంకా చాలా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మనకి డెబిట్ కార్డ్స్ అవి ఉంటాయి కదా, అంటే ఇది మనకి పెద్ద హ్యాండ్ బ్యాగ్లో లోపల పెట్టేసుకోవచ్చు. ఇది మనం హ్యాండ్ బ్యాగ్ లోపల క్యారీ చేసుకోవచ్చు. దీని లోపల అన్నీ మనకి, అంటే ఇది ఒక వ్యాలెట్ కదా, జెంట్స్కి ఎలాగ మనకి పర్సు వ్యాలెట్ ఉంటుందో సో సేమ్ అలాగే లేడీస్ కూడా మొత్తం ఇక్కడ ఈ పాకెట్ జిప్ అయితే ఊడిపోయి ఉంది, అందుకే రావట్లేదు, స్ట్రక్ అయిపోయి ఉంది. అండ్ ఇక్కడ లోపలైతే మనకి ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కదా, ఏటీఎం కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ అలా మనకి ఇలా మొత్తం ఈ ర్యాక్స్ అన్నీ అలాగే ఇచ్చి, ఈ పాకెట్స్ అన్నీ అలాగే ఇచ్చున్నారు. ఇలా ఒక్కొక్కటి మనం ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డ్స్ ఏదైనా ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి ఒక చిన్న వ్యాలెట్ ఇది. ఇది మనం ఏ పర్సులో అయినా పెట్టేసుకొని క్యారీ చేసుకోవచ్చు. అనవసరంగా బ్యాగ్స్లో కార్డ్స్ వేసేసి అవి మిస్ అయిపోయి అర్థం కాక లేదా ఏదైనా దాని మీద ఒలికి అలా కాకుండా ఇలా వ్యాలెట్ మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి లాస్ట్ ఈ పర్సు, ఇది కొంచెం హ్యాండ్ పర్స్. ఇది ఇది తగిలించుకునేది కాకుండా జస్ట్ హ్యాండ్తో పట్టుకొని వెళ్ళే బ్యాగ్ ఇదైతే చూడండి. దీంట్లో అయితే జిప్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక జిప్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఒక జిప్ ఉంది, ప్లస్ ఇక్కడ మొత్తం జిప్స్ ఎక్కువ ఉంది. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా ఒక చాలా ఇయర్స్ నుంచి నేను వాడుతున్నాను. జస్ట్ హ్యాండ్తో పట్టుకుని వెళ్ళడానికి బాగుంటుంది బ్యాగ్ కూడా. హ్యాండ్ పర్స్ అయితే నా దగ్గర ఇది ఒకటే ఉంది. నా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చూపించాను కదా.
అండ్ ఇంకా నేనైతే బయటకు వెళ్తున్నాను. ఇంకా మా అబ్బాయికి స్పీచ్ థెరపీ క్లాస్ అయిపోయి ఉంటుంది కదా, సో ఇంకా తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నాను. ఓకేనండి, చూసారు కదా, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.